Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం అయితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో మ్యాటర్ ఏంటంటే కనుక, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత లోతుగా వచ్చేసాయో నీళ్ళు మొత్తం. ఇప్పుడు ఈ నీళ్ళలో నేను, మా అమ్మ, మా కొట్టం దగ్గర అంటే గడ్డి కోసం వెళ్తున్నాం అనమాట, పొట్టేళ్ళ కోసము. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 1:30 అవుతుంది టైం అయితే కనుక. 1:30 అంటే అంత ఎండ పొద్దున మేము గడ్డి కోసం వెళ్తున్నాం అనమాట. మళ్ళీ సాయంత్రం అయితే కనుక పిల్లలు వస్తారు కదా స్కూల్ నుంచి, వాళ్ళని చూసుకుని నాకు టైం సరిపోతుంది. ఇంక ఈ పనులు పక్కన పనులు చేయలేను అనమాట. వాళ్ళకి హోంవర్క్ రాపించుకోవడం, వాళ్ళకి స్నాక్స్ అవి ఇవి సరిపోతుంది అనమాట. నాకు 4 నుంచి ఇంకా ఈవినింగ్ నైట్ 10 వరకు నాకు వాళ్ళతోనే సరిపోతుంది. నేనేమైనా పనులు చేసుకోవాలి అంటే కనుక మార్నింగ్ టైంలో మాత్రమే నాకు వీలు ఉంటుంది అనమాట. అందుకనేసి ఇంకా నేను అమ్మ అయితే గడ్డి కోసం వచ్చేసాం. అప్పుడే పాప మా అమ్మ పని నుంచి ఇంటికి వచ్చింది. జస్ట్ ఒక అరగంట గంట అలా రెస్ట్ తీసుకొని అంతే ఇంక మళ్ళీ గడ్డికి వచ్చేసాం అనమాట. ఫ్రెండ్స్ అడుగుతున్నారు కదా వీడియోలో వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఒరిజినల్ వాయిస్తో వీడియో పెట్టండి అని. సరే, ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా, ఒరిజినల్ వాయిస్తోనే పెడతాను నేను ఈ వీడియోనైతే కనుక. ఎక్కడైనా ఏవైనా మిస్టేక్ అనిపించినా, లేదు అంటే నేను మాట్లాడే విధానంలో ఏదైనా మీకు కొంచెం తేడా అనిపించినా సరే ఈ వీడియోలో అయితే అడ్జస్ట్ అయిపోండి. ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి, ఇలానే ఒరిజినల్ వాయిస్తో కావాలి అంటే కనుక ఒరిజినల్ వాయిస్తోనే పెడతాను, లేదు అంటే కనుక తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. ఎలా కావాలి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియోలో ముందే చెప్తున్నా, వీడియోని గడ్డి కోసేటప్పుడు మా అమ్మతో షూట్ చేయించాను అనమాట. అక్కడ మా అమ్మ ఆమెకు నచ్చినట్టు వీడియో తీసింది, నన్ను సగం గాల్లో ఎగరగొట్టింది అనమాట, నా తలకాయని అక్కడ ఇక్కడ. సరే అయితే మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. చాలా రోజులైందనమాట మేము కొట్టం దగ్గరికి వెళ్ళి కొట్టం శుభ్రం చేయక ఇవన్నీ చేయక 3 రోజులు 4 రోజులు అవుతుందన్నమాట. మేము లేకుండా మా కొట్టం ఎలా ఉందో కూడా ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అంటే ఒరిజినల్ వాయిస్తో ఎలా ఉందో షేర్ చేయండి, వాయిస్ ఓవర్ ఇస్తే ఎలా ఉందో షేర్ చేయండి. రెండింటికి కలిపి ఎలా ఉందో కూడా చెప్పండి. నెక్స్ట్ ఎలా కావాలో కూడా కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఆ ఇంట్లో ఒక 3 కోడి పిల్లల కోసం మా తమ్ముడిని కొట్టంలో పెట్టాల్సి వచ్చింది. అయినా వాడు రానంటున్నాడులే కొట్టంలోంచి ఊర్లోకి. మనకి ఈయనే బాగుందంట, వాడికి ఇక్కడికే బాగా అలవాటు అయిపోయింది. మనకి ఇక్కడ రారా అంటే నేను రానంటున్నాడు వాడు ఊర్లోకి. కోట మీకేచ్చే అప్పుడు వస్తాడు వాడు ఊర్లోకి, లేకపోతే రాడు వాడు. మామిడి చెట్లు చూసినారా, ఏమన్నా పూత పెట్టినాయా అసలు, ఫుల్గా ఉన్నాయబ్బా పూతలు.
వంకలో ఫుల్గా వాటర్ వచ్చేసినాయి. ఇవన్నీ కోసేసి చేతులు కూడా అవుతున్నాయి అప్పుడే. అది చూడండి మామిడి చెట్టు శక తగిలి మొత్తం కాలిపోయింది పాపం, ఆకు కూడా లేకుండా ఎండిపోయింది. మంట పెట్టాలి కల్లా. మన కొట్టం ఎలాగుంది చూద్దాము. చూసారా, మన మొక్కజొన్న మొత్తం పూర్తిగా ఎండిపోయింది. ఇక్కడేమో మన బంతిపూల చెట్లు పాపం దీళ్ళని చూసి నేనైతే 3 రోజులు 4 రోజులు అవుతుంది. బంతిపూలు ఎంత ముద్దు ముద్దుగున్నారో బుజ్జిముండ్లు అన్నీ ఎండిపోయి వాడిపోతున్నాయి. ఆగండమ్మా, ఎండ పొద్దు అయిందమ్మా, మీకు నీళ్ళు పోతే చచ్చిపోతారు ఎండకి, పోయకూడదమ్మా. మేము గడ్డి కోసుకొని ఇంటికి పోతాంలే, అప్పుడు మీకు పువ్వులు వచ్చాంలే. సరేనా? చచ్చిపోతున్నాయమ్మా చెట్లు, బుజ్జి పాపలు. మొక్కజొన్న మొత్తం ఎండిపోయింది. మా కొట్టం చూసారా, కరెక్ట్గా 3 రోజులు అయిందండి కొట్టం దగ్గరికి రాక, కొట్టంని ఊడవక. ఎంతైనా మనుషులు ఉండేదానికి మనుషులు లేకుండా ఉండేదానికి ఇలా ఉంటుందన్నమాట. ఏదో గొబ్బు. ఓకే, మొత్తానికి వచ్చేసి గడ్డికైతే వచ్చేసినాం. ఇప్పుడు గడ్డి కోసం వంగి కొయ్యాలి గడ్డి అనమాట. ఇది నా డైలీ యూనిఫామ్ అనమాట. గడ్డి కోసం వచ్చి నేను యూనిఫామ్ వేసుకుంటా ఇంకా, ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ లేకపోతే చేతులు మొత్తం పాడైపోతాయి. సో అందుకనేసి మంచి యూనిఫామ్ వేసుకొని గడ్డికి వచ్చిన. రోజు ఇదే పనే, కాకపోతే ఈరోజు మీతో కూడా షేర్ చేద్దామని వీడియో తీస్తున్నా అంతే. ఓకే, ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామా గడ్డికి. నేను గడ్డికి వస్తా ఈరోజు మా అమ్మతో వీడియో తీపిస్తానా, నన్ను వీటి రెండు తీవా సరేనా?
చెప్తుందా?
ఇదే అనమాట రోజు మేము చేసే పని. పొద్దున సాయంత్రం వస్తాము, ఇంతే. ఇంకా పట్ట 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 గంట కల్లా గడ్డికి మోపు పడిపోతుంది. ఎందుకంటే గడ్డి బాగుంది కాబట్టి ఇక్కడ. ఈ గడ్డి వేయకపోతే ఆ పొట్టేలు పిల్లలు అంత తొందరగా ఎక్కిరావు. అందుకనే మా తిప్పలు అనమాట ఇవన్నీ. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఫ్రెండ్స్, నేను గడ్డి కోసం మీకు వీడియో షేర్ చేయాలి షేర్ చేయాలని. ఈరోజు కుదిరింది నాకు చేయడానికి. ఇంకా సర్లే అమ్మతో తీపిద్దాం వీడియో అనేసి. కొంచెం వెనుక.
పోతుందా?
అమ్మ చూసినారా, కొడలు చేత పడితే సప్ప సప్ప పోతుంది గడ్డి చేతికి. అలవాటు అయిపోయింది కోసి కోసి. ఇంటికి వచ్చిన కాంచి డైలీ ఇదే పని అయిపోయింది అనమాట. ఇంకా టమాటా చెట్లు ఉంటాయన్నమాట. చెట్లను తప్పించుకొని నీట్గా గడ్డి కోసుకోవాలి అంతే. పైకెత్తు, కనపడుతున్నాను.
ఫ్రెండ్స్, మీకు ఇక్కడ డౌట్ రావచ్చు ఈ పొలం ఎవరిది అనేసి. సురేంద్ర వాళ్ళ పొలం అనమాట ఇది. సురేంద్ర వాళ్ళ టమాటా పొలంలో అయితే మేము గడ్డి కోస్తున్నాం అనమాట. మామూలు అయితే మేము గడ్డి కోసం వీళ్ళ పొలంలోకే వస్తామండి. ఎందుకంటే కనుక ఇక్కడ ఎక్కడ చుట్టుపక్కల పొలాల్లో గడ్డి లేవన్నమాట. అందుకనేసి మా అమ్మ నన్ను ఇక్కడికే తీసుకొని వస్తుంది. అంటే మూగజీవాల కోసం కదా, మన కోసం అయితే మనం ఏదైనా తీసుకున్నా తప్పు అవుతుంది. సో మూగజీవాలు కాబట్టి వాటికి ఎక్కడ మేపు లేదు, దొరకట్లేదు. అందుకనేసి మా అమ్మ నన్ను ఇప్పుడు ఇక్కడికే గడ్డి తీసుకొస్తాను అనమాట. వాళ్ళు కూడా ఏమి అనరంట, అందుకనేసి అమ్మ గడ్డి కోసం అయితే నన్ను ఇక్కడికే తీసుకొస్తుంది. కొంతమంది కొన్ని తెలిసి తెలియని మాటలు మాట్లాడుతూ ఉంటారనమాట. దయచేసి ఇక్కడ నుంచైనా అవి మానుకోండి అబ్బా. ఎందుకు చెప్తున్నారని అర్థం చేసుకోండి. నా సైడ్ నుంచి నేను ఏదైనా పర్ఫెక్ట్ క్లారిటీ ఇచ్చేస్తాను. ఎవరి మాటలో విని నన్ను వచ్చైతే అడగద్దు, ఓకేనా? ఇక్కడ మా గడ్డి కోయడం అయితే అయిపోయిందనమాట. ఇక్కడ మోపు కట్టుకుంటున్నాం.
పోతలే వంకల పడి ఈరోజు నేను గడ్డి
ఏం కాదులే, ఎత్తు.
ఏం చేయాలా?
మా పెట్టు ఉండు, రెండు రెండు తెద్దాం దీన్ని.
అట పెట్టు.
రెండు తెస్తా ఉండు, ఆడొకటి ఈడొకటి తెద్దాం కట్టు.
ఇప్పు.
ఆ సెంటర్లో ఉన్నట్టునేది ఎత్తుకుని చెప్తా.
గడ్డి మోపు రెడీ అయిపోయింది. ఎత్తిన ఎత్తన పడితే డింగ్ అని వాళ్ళ ఇంటికి.
కొడాలు కూడా ఉండయమ్మా, కొడాలు కొడాలు నా కొడాలి
ఇక్కడ కొడేలు ఉంది, నీకే తెలియాలి నీ కొడేలి. తెచ్చినావు కొడేలిని?
తెచ్చినమ్మా,
నేను కోసింది ఇది ఈడేసిన.
ఇదిగో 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 తెచ్చినావా?
ఇక్కడ చూసారా పైన గడ్డి మోపు ఎంతుందో. అమ్మ దోలు దూరిపోయింది తెలుసా ఈరోజు గడ్డితో నాకు. అమ్మనైతే గడ్డి అసలు మోపియనులేండి, నేనే మోసా ఎంత గడ్డైనా కానీ. ఇదంతా పక్కన పెడితే నా ముఖం చూసినారా, చెమటలు కక్కి ఎండకి తిరిగి తిరిగి మసిబొగ్గులాగా తయారైన నేనైతే కనుక బాబాయ్. సరే సర్లే తప్పదు, ఏం చేద్దాం, మన పనులు మనం చేసుకోకుంటే ఎవరు చేసి పెడతారు కదా. ఇప్పుడు వంకలో దాటుకుంటేసరికి దోలు తీరిపోయిద్ది నాకు కన్ఫర్మ్. చూసినారా ఇప్పుడు నీళ్ళల్లో అమ్మ చల్లగా ఉన్నాయి నీళ్ళు. అబ్బో ఎంత లోతున్నాయి తెలుసా, తడిసిపోతున్నా మొత్తం నీళ్ళలో చల్లగా.
ఈ పాష ఒకటి కాళ్ళకల్లా పాష తోలుకుంటుంది. గడ్డి మోపు వచ్చేసింది, బండి స్టార్ట్ అయిపోయింది. ఇంకొచ్చి గడ్డి మోపు ఎత్తి ముందర పెడితే డిక్కీలో జంప్. ఓకే, ఎక్కింది డిక్కీలోకి మోపు బండికి. ఇంక బండి ఎక్కి జంప్. అబ్బో, అటంటే స్టార్ట్ అవుతుంది బండి బటన్ని. ఎంతైనా మా మర్యాద రమ్మన్నే మర్యాద రమ్మన్నా, గడ్డి మోపు కాదు కదా ఈయనమ్మ ఎండైనా మోస్తాడు వీడు. చూసినారా మోపు ఎట్టుందో కింద?
అంటే ముందర పెడతావా?
ఎటు ఇంకెక్కు నువ్వు చెప్తా.
ఎక్కుతున్నావా?
ఎక్కు నువ్వు ఫస్ట్ బండి ఎక్కు.
స్టాండ్ ఎత్తుకున్నావా?
కూర్చోంగా ఎత్తుకున్నాలే.
ఎత్తుకున్నావా?
ఓకే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా వ్లాగ్ ఇంతటితో కంప్లీట్ చేసేద్దాం. బాయ్ బాయ్. ఇంటికి వెళ్ళిపోయి మేకలు గడ్డి నరికి వేయాలి ఇంకా. Okay bye.